సనాతన ధర్మ ప్రచారంలో భాగంగా చేయబడుతున్న ఈ వీడియోలని మొత్తం చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి, మీ మిత్రులకి షేర్ చేయండి. తులసి మహాత్యాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. తులసిని తులసి దళాలని ఎప్పుడు పడితే అప్పుడు కోయకూడదు, తులసి మొక్కలను ఎప్పుడు పడితే అప్పుడు పీకేయకూడదు. ఇవన్నీ కూడా చాలా నియమాలు ఉన్నాయి. తులసి సాక్షాత్తుగా లక్ష్మీ స్వరూపిణి. అమృతమథన సమయంలో తులసిదేవి జన్మించింది. మనం తులసి దళాలను స్వీకరించేటప్పుడు ఎందుకోసం స్వీకరించాలి? భగవంతుని ఆరాధన కోసం మాత్రమే. భగవంతుని ఆరాధన కోసమే. భగవంతుడు అంటే శ్రీమన్నారాయణుడు. శ్రీమన్నారాయణుని యొక్క ఆరాధన కోసం మాత్రమే తులసి దళాలను స్వీకరించాలి. వేరే దేవతకు తులసి దళాలతో అర్చన చేయకూడదు. ఎందుకు అంటే తులసి విష్ణుమూర్తికి మాత్రమే ప్రియమైనది కనుక తులసి దళాలతో విష్ణువుని ఆరాధించటం కోసం మాత్రమే తులసి దళాలను స్వీకరించాలి. తులసి దళాలని స్వీకరించేటప్పుడు అంటే తుంచేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి తులసి మొక్కకు నమస్కారం చేసి ఈ మంత్రం చెబుతూ తులసి దళాలను స్వీకరించాలి. తులసి అమృత జన్మాసి సదాత్వం కేశవప్రియే కేశవార్థం లుణామిత్వాం వరదాభవ శోభనే. తులసి, నీవు అమృత జన్మాసి, అమృత జన్మ అంటే అమృత మథన సమయంలో పుట్టినటువంటి దానివి. సదా త్వం కేశవప్రియే, సదా ఎల్లప్పుడూ కేశవునికి ప్రియమైన దానివి, ప్రి కేశవుని యందు ప్రేమ కలిగినటువంటి దానివి. కేశవార్థం లుణామిత్వాం, కేశవుని కోసమే నిన్ను తుంచుతున్నాను. వరదాభవ శోభనే, నాకు వరములను అనుగ్రహించు శుభకరమైన దానా. ప్రసీదతు దేవదేవేశి ప్రసీదతు హరిప్రియే క్షీరోద మదనోద్భూతే తులసి త్వాం నమామ్యహం. ప్రసీదతు దేవదేవేశి, దేవతలకు దేవత అయినటువంటి ఓ తులసిమాత నా యందు అనుగ్రహంగా ఉండుము, అనుగ్రహిస్తూ ఉండుము. హరిప్రియే, విష్ణువునికి ప్రియమైన దానా, నా యందు అనుగ్రహముతో ఉండుము. క్షీరోద మథనోద్భూతే తులసి త్వాం నమోమ్యహం. క్షీరోద క్షీరసముద్ర మథన సమయంలో జన్మించినటువంటి ఓ తులసిమాత నీకు నమస్కరిస్తున్నాను అని తులసిమాతకు నమస్కరించాలి. ఎందుకంటే తులసి సర్వదేవతల కన్నా పవిత్రమైనది అని చెప్పబడుతుంది ఇక్కడ.
విష్ణువునికి అత్యంత ప్రియమైనటువంటి తులసి కనుక ఆ తులసి మాతను స్వీకరించేటప్పుడు జాగ్రత్తగా స్వీకరించాలి. ఆ దళాలు. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాంశ్చ తులసీం త్వాం నమామ్యహం. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాంశ్చ తులసీం త్వాం నమామ్యహం అని తులసిని పూజించేటటువంటి మంత్రం ఇది. సర్వతీర్థములు ఏ తీర్ ఏ తులసి మొక్క మొదట ఉన్నాయో, అందరు దేవతలు ఏ తులసి యొక్క మధ్యమ స్థానములో ఉన్నాయో, యదగ్రే సర్వవేదాంశ్చ దేని అగ్రమునందు సర్వవేదములు ఉన్నాయో అటువంటి తులసి మాతకు నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క భావన. ఇదంతా కూడా మనకి ఆగమశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కనుక తులసి దళాలతో విష్ణువుని మాత్రమే ఆరాధించవలను, వేరు వేరు దేవతలను ఆరాధించకూడదు. అయితే కొంతమంది లక్ష్మీదేవిని కూడా ఆరాధించొద్దండి అంటారు. అలాంటి నియమం ఏమీ లేదండి. విష్ణువునైనా లక్ష్మీదేవినైనా తులసి దళాలతో ఆరాధించవచ్చు. ఈ విధంగా తులసి దళాన్ని శ్రద్ధగా తీసి ఆరాధించాలి. వేరే వేరే ప్రయోజనాల కోసం వేరొకరిని ఆరాధించడం కోసము, లేకపోతే మన ప్రయోజనాల కోసమనో తులసి దళాల్ని తుంచకూడదు. మరైతే మనకి ఆరోగ్యానికి సంబంధించినటువంటి కొన్ని ఔషధాల్లో తులసిని వాడుతున్నాం కదండి, అలా తీయడం తప్పేనా అంటే తప్పే. కానీ మీకు తులసి దళాలు కదా కావలసింది, తీసి విష్ణువుని ఆరాధించండి. ఆ దళాల్ని విష్ణు ప్రసాదంగా స్వీకరించి దానిని ఔషధంగా వాడుకోవచ్చు, అది తప్పులేదు. కనుక తులసి విషయంలో అపచారం చేయకండి. ఇది మన సనాతన ధర్మం. జై శ్రీమన్నారాయణ.